తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర ఒకవైపు, రజాకారు స్వచ్ఛంద సేవకులు అనే పేరు మీద ముఖ్యంగా హిందూ స్త్రీలను చేర్చడం, బతుకమ్మ ఆడించడం, నగ్నంగా బతుకమ్మ ఆడించడం, నైజాంకు లోబడి ఉండకపోతే మీ అందరి బతుకులు తెల్లారుతాయని చెప్పడం, అటుపక్క భూస్వామి భూస్వాములకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం మరి సంఘం పెట్టి కమ్యూనిస్టుల పోరాటం, సాయుధ రైతాంగ పోరాటం, ఈ రెండు కూడా మూడు వేల గ్రామాలను ఈ పోరాటం ద్వారా విముక్తి చేశారు. అప్పటి దొరలను, జాగీర్దారులను బయటకు పంపించారు. చాలామంది రజాకార్ అనగానే ముస్లింలు మాత్రమే ఉన్నారనుకుంటారు, కానీ రజాకార్ ఉద్యమంలో హిందువులు కూడా ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే స్వచ్ఛంద సేవకులు అనే పేరు అర్థం. కానీ బీహార్లో మనకు రణబీర్ సేన ఇట్లా ప్రైవేట్ సైన్యాలు ఉంటాయి కదా, అదే రకంగా నిజాంకు అను అనుకూలంగా ఉన్న ఒక ప్రైవేట్ సైన్యంగా చెప్పుకోవచ్చు. వాళ్ళు ప్రభుత్వంలో భాగం కాదు, కానీ నిజాంకు లోబడి నిజాం పాలనను వ్యతిరేకించి అమన్ మాలిక్ హై అంటే మేము కూడా రాజులమే అని ముస్లింల ఆధిపత్యాన్ని, వారి యొక్క పేద ముస్లిమైన అమన్ మాలిక్ హై, నేను రాజును, నేనే పాలకుణ్ణి అనే ఒక అహంకార ధోరణితోని, జాత్యహంకార ధోరణితోని వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళందరినీ రజాకారులుగా మార్చారు. అందులో రజాకారులకు మద్దతు ఇచ్చిన వాళ్ళు చాలామంది హిందూ దొరలు, భూస్వాములే. ఆనాడు తమ భూమి కాపాడుకోవడానికి, కమ్యూనిస్టుల దాడులను తట్టుకోవడానికి, కమ్యూనిస్టుల దాడులను తిప్పికొట్టడానికి ఆనాటి రజాకార్ మూమెంట్ను ఇటు పక్కన ఉన్న నిజామును సమర్థించే చాలామంది అగ్రవర్ణాల దొరలు, అట్లాగే ముస్లిం వర్గంలో ఉన్న దొరలు, జాగీర్దారులు వీళ్ళందరూ కూడా ఆ అమన్ మాలిక్ హాయ్ అనే దాన్ని వాడుకొని రజాకార్ల ఉద్యమాన్ని ప్రోత్సహించి వాళ్ళకు మద్దతు ఇచ్చారు. ఈ దొరలకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం చే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చేశారో కమ్యూనిస్టులు, వాళ్ళందరూ మాకు వైపు నుంచి చొచ్చుకొస్తూ తూర్పు వైపు నుంచి అటుపక్క ఆంధ్ర కమ్యూనిస్టులతో కలుపుకొని, మనకు అటుపక్క పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి వాళ్ళతో కూడా కలుపుకొని, ఇటు రావి నారాయణ రెడ్డి, అట్లాగే నర్రా రాఘవరెడ్డి, చాలామంది, మల్లు స్వరాజ్యం, ఇట్లా దాదాపు కమ్యూనిస్ట్ నాయకులందరూ ముఖ్యంగా తూర్పు జిల్లాలు ఖమ్మం, వరంగల్, నల్లగొండ ఆ జిల్లాల నుంచి ఇటుపక్క చొచ్చుకొస్తూ సుమారు మూడు వేల గ్రామాలు విముక్తి చేసి దొరలను, పటేళ్లను, జాగీర్దారులను వెళ్ళగొట్టారు. వాళ్ళ భూమి నుంచి తొలగించి పేదలు ఎర్ర జెండాలు పాతి పేదల పరం చేశారు ఆ భూముల్ని. వాళ్ళు బతుకు జీవుడు అంటే వాళ్ళు పారిపోయారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ పదమూడు సెప్టెంబర్ నుంచి భారత ప్రభుత్వం మరో రకంగా దాడి చేసి ఇటు పక్కన కమ్యూనిస్టులను, ఇటుపక్క రజాకారులను చంపుతూ వచ్చి చివరికి పదిహేడు సెప్టెంబర్ నాడు భారతదేశంలో ఈ ప్రాంతాన్ని, ఈ హైదరాబాద్ సంస్థలను విలీనం చేసుకున్నది. చేసుకొని నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నాడు చేసుకున్నది. అంటే దాదాపుగా ఒక రెండు ఒకటి పదమూడు నెలల రెండు రోజుల పాటు ఈ ప్రాంతం హైదరాబాద్ స్టేటు అటు భారతదేశంలో లేదు, ఇటు పాకిస్తాన్లో లేదు, స్వతంత్ర దేశంగా ఉన్నది. ఆనాడు స్వతంత్ర దేశం అని చెప్పవచ్చు, ఎందుకంటే సొంత కరెన్సీ ఉంది నిజాం రాజుకు, సొంత రైల్వే స్టేషన్ ఉంది, సొంత రైల్వే లైన్లు ఉన్నాయి, సొంత రేడియో స్టేషన్ ఉంది, సొంత విమానాశ్రయం ఉన్నది, కరెన్సీ వేరు, అన్నీ ఒక దేశానికి ఉండాల్సిన హంగులన్నీ ఉన్న నిజాం రాజు ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చివరికి పదిహేడు సెప్టెంబర్ నాడు లొంగిపోయారు. జేఎన్ చౌదరి నాయకత్వంలో ఇటు నాగపూర్ నుంచి వయా కరీంనగర్, ప్రజ్ఞాపూర్, కంటోన్మెంట్, ఇప్పుడున్న కంటోన్మెంట్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ వరకు వారు రావడం, అటుపక్క మనకు ఔరంగాబాద్ నుంచి మహారాష్ట్ర వైపు నుంచి దాడి, ఇటుపక్క ఆంధ్ర ప్రాంతం నుంచి సూర్యాపేట మీదుగా ఇంకొకటి, ఇట్లా మూడు నాలుగు చోట్ల నుంచి మొత్తం మీద అందరూ ఒకే ఏకతాటిపై సైన్యం చొచ్చుకొచ్చి నిజాం పాలనను ఆనాడు అంతమొందించారు. అంతమొందించారు కనుక నిజాం దుర్మార్గ పాలన నుంచి విముక్తి మనం ప్రసాదించడానికి విమోచన అని బీజేపీ వాళ్ళు తర్వాత అంటున్నారు. ఆనాడు బీజేపీ ఈ ఉద్యమంలో లేదు, బీజేపీ పార్టీ లేదు, జనసంఘ్ కూడా అప్పటికి ఏర్పడలేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే దీన్ని విమోచన అని అన్నారు. విమోచన అనగానే మరి ఇటు పక్క ముస్లింలు నుంచి విమోచన అయినట్టు అంటుంది కదా అని కమ్యూనిస్టులు, నిజంగా ఉద్యమం చేసిన కమ్యూనిస్టులు ఏమో ఇందులో మౌన ప్రేక్షకులుగా మిగిలిపోయారు. విలీనం అందాంలే అని అంటున్నారు వాళ్ళు. ఇటు పక్కన తీవ్రవాదులైన కమ్యూనిస్టులు నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు కూడా మన కమ్యూనిస్టు పార్టీ నిషేధిత పార్టీగా ఉన్నది భారతదేశంలో. ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ముఖ్యంగా హైదరాబాద్ సంస్థానంలో నిషేధిత పార్టీగా ఉన్నది. కనుక నిషేధిత పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడానికి మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో యాభై రెండులో అది పీడిఎఫ్, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే పేరు మీద ప్రజాస్వామ్యయుతంగా పోటీ చేయాల్సి వచ్చింది. అప్పటి వరకు కూడా నిషేధిత పార్టీ అయిన కమ్యూనిస్టులేమో మరి తాము ప్రాణాలర్పించి తమ నాయకులు, తమ ప్రజలు, తమ కార్యకర్తల్ని రజాకార్ల దాడిలో చనిపోయిన వాళ్ళు, ఇటు భూస్వాముల దాడిలో చనిపోయిన వాళ్ళు కూడా ఈ ఉద్యమాన్ని సొంతం చేసుకోకుండా ముస్లింలు రాజు కదా ఆనాడు అనే ఒక భావనతో ఇప్పటికి కూడా వాళ్ళు ఒక రకంగా పిల్లి మొక్కలు వేస్తున్నారు కమ్యూనిస్టులు కూడా. ఎందుకంటే ఎప్పుడైతే కరణ్ సింగ్ను హిందూ రాజుగా చూడకుండా కేవలం రాజుగా చూసి అక్కడ విముక్తి చేయడానికి భారత ప్రభుత్వం ఎట్లా ప్రయత్నం చేసిందో, ఇక్కడ కూడా రాజు ముస్లిం అయినంత మాత్రాన హిందూ ప్రజలు ఎక్కువ శాతం ఉన్నంత మాత్రాన ఎనభై రెండు ఎనభై ఇరవై ఎనభై శాతం మంది హిందువులు, ఇరవై శాతం మంది ముస్లింలు ఉండేవాళ్ళు. దాన్ని ఇవాళ ముస్లిం రాజు మీద తిరుగుబాటుగా చూపిస్తున్న బీజేపీకి భయపడి కమ్యూనిస్టులు కూడా ఒక రకంగా చెప్పాలంటే దీన్ని పిల్లి మొగ్గలు వేస్తూ విలీనం అందామా విమోచన అందామా అని దాని మీద తర్జన భర్జన పడుతున్నారు. ఇక ఆనాడు సాయుధ పోరాటంలో పాల్గొన్న కొందరు దీన్ని విమోచన కాదు, విలీనం అంతకంటే కాదు, ఇది విద్రోహము, భారత ప్రభుత్వంలో కలపడమే ఒక విద్రోహము, సైనిక దాడి జరిగిందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఆనాటి కమ్యూనిస్టు ఉద్యమం భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఏదైతే సాయుధ రైతాంగ పోరాటాన్ని తుదముట్టించడానికి భారత ఫాసిస్టు శక్తులు, ముఖ్యంగా భారత ప్రజాస్వామ్యం పేరు మీద వాళ్ళు నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ దీని మీద దాడి చేశారని వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళు విద్రోహం అంటున్నారు. అంటే ఇక్కడ ఈ సెప్టెంబర్ పదిహేడు ఎట్లా పిలవాలనే దానికి ఈ మూడు రకాల పదజాలాలు వాడుతున్నారు. మొదటి నుంచి కూడా మనం అంటున్నాం ఏంటంటే ఈ మూడు పక్కన పెడదాం. ఆనాడు అంతకుముందు మనకు ప్రజాస్వామ్య దేశంగా మనకు బ్రిటిష్ కాలంలో కూడా ఇండియా వాళ్ళ వాళ్ళ హయాంలో ఉన్న దానిలో కూడా లేదు. కానీ ఎప్పుడైతే భారతదేశం స్వాతంత్రం వచ్చిందో ఆ తర్వాత హైదరాబాద్ లాంటి స్టేట్ అంతకుముందు రాజులకు రాజులే పరి పరిపాలించారు. అసఫ్ జాహీలు, అంతకుముందు కులీ కుతుబ్షాలు, పాలించిన దాని రాజ్యంలో ఏడుగురు నిజాంలు కూడా వెళ్ళారు. ఆరో నిజాం మహబూబ్ అలీ ఖాన్, ఏడో నిజాం మనకు ఉస్మాన్ అలీ ఖాన్ పాలించారు. కనుక రాచరిక పాలన నుంచి ప్రజాస్వామ్యంలోకి వచ్చిన దేశంగా చూస్తే అప్పుడు మరొక కొత్త పరిష్కారం లభిస్తుందని మనం మొదటి నుంచి అంటున్నాం. దీన్ని ఈ మూడు అనకుండా, విద్రోహము అంటే కమ్యూనిస్టులు తీవ్రవాదులు సమర్థించినట్టు, విలీనం అంటే కాంగ్రెస్ పార్టీ విలీనమైనట్టు, మూడోది విమోచన అంటే ఒక ముస్లిం రాజు మీద హిందూ ప్రజలు తిరుగుబాటు చేసినట్టు అనే ఒక అర్థం వస్తుంది. కనుక అసలు రాజు ముస్లిం అయినంత మాత్రాన రాజుకు వ్యతిరేకంగా పోరాడిన తప్ప భారత ప్రజాస్వామ్యంలో బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలో బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా పోరాడినరు అంటే అటువంటి అప్పుడు బ్రిటిష్ వాళ్ళందరూ రాజులు, మహారాణి వాళ్ళందరూ కూడా అప్పుడు క్రిస్టియన్లే కదా మరి. అంటే భారతదేశ స్వాతంత్ర సంగ్రామాన్ని భారతదేశ స్వాతంత్ర సంగ్రామంగా చూస్తాం తప్ప బ్రిటిష్ వాళ్ళు అనగానే క్రిస్టియన్లను చూడం మనం. క్రిస్టియన్లకు వ్యతిరేక ఒరే తెల్లదొర, రే తెల్ల కుక్క అని అల్లూరి సీతారామరాజు సినిమాలో మనం చూస్తాం. అంటే తెల్ల కుక్క అంటే ఒక వర్ణ వివక్షనే కదా మరి. అటువంటి దాన్ని క్రిస్టియన్లకు వ్యతిరేకంగా చూడలే, మన భారత ప్రజాస్వామ్య పోరాటంగా, జాతీయ పోరాటంగా చూసినాం. అట్లానే రాజు ముస్లిం అయినంత మాత్రాన రాజుకు వ్యతిరేకంగా జరిగే పోరాటాన్ని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ముస్లిం అయినా హిందూ అయినా కశ్మీర్ ఎట్లనో ఇండియా మనకు హైదరాబాద్ స్టేట్ని కూడా అట్లా చూడాల్సిన అవసరం లేకుండా, కానీ కమ్యూనిస్టులు కొంచెం హస్వదృష్టితో అది ముస్లిం రాజు కనుక దాన్ని తక్కువ చేసి చూపించుకున్నారు. నిజంగా ప్రాణాలు అర్పించింది వాళ్ళు, త్యాగాలు చేసింది వాళ్ళు. కానీ వాళ్ళ విమోచన అనగానే ముస్లింలు బాధపడతారేమో అని చెప్పి ఈ కుహనా సెక్యులరిస్టులు వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. విమోచన అనగానే ఈ జాతీయ తీవ్రవాదాన్ని ప్రోత్సహించినట్టు అవుతుందని. కనుక మనం అందరం కూడా ఆ రోజున ఎట్లా చూడాలంటే విమోచన కాదు, విలీనం కాదు, విద్రోహం అంతకంటే కాదు. కనుక జరిగింది జరిగింది. పదిహేడు సెప్టెంబర్ను మనం ప్రజాస్వామ్య దినోత్సవంగా, అంతకుముందు దాకా నియంతృత్వ పాలన లేకుంటే రాచరిక పాలన ఉన్నది, దీని నుంచి మొట్టమొదటిసారి భారత యూనియన్లో కలవడం వల్ల, విలీనం కావడం వల్ల ఆనాటి నుంచి ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన మొదలైంది. ఆనాడే వెల్లోడి ముఖ్యమంత్రిగా ఉన్న భారత ప్రభుత్వ ప్రతినిధులుగా అధికారంలో పెట్టిన యాభై రెండు తర్వాత ఎన్నికలు జరిగినాయి కనుక మొట్టమొదటగా మనం దీన్ని ప్రజాస్వామ్య దినోత్సవంగా జరుపుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒక ఆలోచన. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు బీఆర్ఎస్, అంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు వి విమోచన జరపమని బీజేపీ వాళ్ళు, కాదు కాదు విలీనం అని కాంగ్రెస్ అను అనేవాళ్ళు. ఇప్పుడు విలీనం అని కూడా కాంగ్రెస్ వాళ్ళు అనకుండా కొత్త పేరు పెట్టి ప్రజాపాలనా దినోత్సవం అంటున్నారు. ప్రజాపాలన దినోత్సవం అంటే మిగతా రోజులు ప్రజాపాలన దినోత్సవం కాదా? ప్రజాపాలన లేదా? కనుక ప్రజాస్వామ్య పాలనా దినోత్సవం అని చెప్పుకుంటే ఇంకా బాగుండేది. ఆ ప్రజా ప్రజాపాలన, ప్రజాస్వామ్య పాలన పాలన ఈ రెండింటి మధ్య తేడా ఉంటుంది. కనుక దయచేసి దీనికి ఇప్పటికైనా ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రజాస్వామ్య పాలనా దినోత్సవం లేకుంటే ప్రజాస్వామ్య దినోత్సవంగా భారత ప్రభుత్వంలో చేరిన దినోత్సవంగా జరుపుకుంటే అంతకంటే బాగుంటుంది. పేరులోనేముంది అన్నట్టు కాదు, పేరులోనే ఉంది. కనుక ఇటు పక్కన అమిత్ షాతోని మొదలై పోయిన రెండేళ్ల నుంచి కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా ఈ ఈ విమోచన దినోత్సవం జరుపుతుంది. అట్లా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా విమోచన దినోత్సవం జరపాలని గతంలో మనకు కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. అంతకుముందు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పదేళ్ళ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ముస్లింలకు భయపడో లేకుంటే ఎంఐఎం భయపడో చేయడం లేదని వివాదం ఎదుర్కొంటుంది. ఈ వివాదం గురించి మరొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. విమోచన విలీనమా విద్రోహమా పక్కన పెట్టి ప్రజాస్వామ్య దినోత్సవంగా జరుపుకుంటే బాగుంటుందని సూచన ఇస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.